Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ చిక్కుడుకాయ ఫ్రై వేడి వేడి రైస్లోకి, వైట్ రైస్, చపాతీ, పుల్కాలోకి ఎందులోకైనా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దాం మనము. హాయ్, నేను మీ కుమారిని. టుడే my recipe చిక్కుడుకాయ ఫ్రై. చిక్కుడుకాయని శుభ్రంగా ఒలిచి ఇందులో ఉన్న పుచ్చులు తీసుకొని శుభ్రంగా ఇలా పెట్టుకోవాలి. ఇందుకు గాను పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసి దానిపైన గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకున్నాను. బాగా వాటర్ వేడెక్కినాయి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు చిక్కుడుకాయ కూడా వేసుకుందాము. చిక్కుడుకాయ బాగా మెత్తబడేంత వరకు ఉడకాలి. ఇప్పుడు చిక్కుడుకాయ బాగా ఉడికిపోయినాయి, మెత్తబడ్డాయి. ఇప్పుడు ప్లేట్లోకి నీళ్లు వంపేసి ప్లేట్లోకి తీసుకుందాము. బాగా వంపాలి, పొడి పొడిగా ఉండాలి. చిక్కుడుకాయని ప్లేట్కి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులోకి పోపు గింజలన్నీ వేసుకున్నాము. బాగా ఆవాలు అవన్నీ చిటపటమనేంతవరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు పోపు గింజలు వేగిపోయినాయి. ఇందులోకి ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుందాము. కొంచెం దోరగా వేపుకుందాము. ఇప్పుడు ఇందులోకి చిక్కుడుకాయ వేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుందాము.
ఒకసారి మొత్తం మిక్స్ చేద్దాం. ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకుందాము. కొంచెం సాంబార్ పసుపు వేసుకుందాం. ఇందులోకి తగినంత కారం వేసుకుందాము. కారం బదులు మీరు చిన్నులపాయ కారం కూడా యూస్ చేయొచ్చు. మేము కారం వేసుకుంటున్నాను. ఇంకొక 5 మినిట్స్ బాగా మగ్గనిద్దాము చిక్కుడుగాయని. ఇప్పుడు చిక్కుడుగాయ ఫ్రై రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe, please subscribe చేయండి. Thank you, bye bye. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.